ఇప్పుడు తిరుగుతూనే ఉంటాం కదా, ఈరోజు కూడా తిరగనీకే పోతున్నాము. ఫుల్ ఎవరికి దొరకద్దో వాళ్ళకే దొరికింది అనమాట. ఎట్లా ఆడుకుంటా అంటే అట్లా ఆడుకుంటా, మొత్తం వీడియో పెట్టి పడేస్తా నేను ఏమేమి ఉందో.
ఎందుకిలా నా కర్మ కాలిపోయింది.
చూసిందా మీ Tarun pandu?
Video బంద్ చేయరా బే, నువ్వు వీడియో బంద్ చేయ.
Hello hello hello, అట్లా అయింది ఒకరితోని, మళ్ళీ ఇప్పుడు ఇంకొక ఆమెను పట్టుకుని వచ్చినావు. పెద్ద మనిషి అయ్యుండి నీకు కూడా ఏం లేదు.
నేనా?
నీ వేస్ట్ తరుణ్, ఇన్స్టాగ్రామ్లు ఇలాంటివి ఫ్రెండ్షిప్స్ అంతా వేస్ట్.
అక్క సరే
అంత యాపకాలు అవి ఉండవు మాకు. అవన్నీ టైం వేస్ట్ వ్యవహారాలు సార్, నాకు మనకి సరిపోని వ్యవహారాలు.
ఆమె తెలుసా నీకు
అందరినీ అందరినీ నమ్మద్దు, అట్లా అర్థమైందా? ఎవరు ఏడ హ్యాండ్ ఇస్తారో తెలియదు.
నేను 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 నవ్వు నవ్వు
రంగులీనుతున్న లోకమంటే పెద్ద నాటకమే, తెలియకనే సాగే కథనం.
Queima, queima não queima, queima não queima, queima não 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 queima.
And don't forget to subscribe my channel.
So welcome back to my channel Sonam Talkies.
Sonam talkie
వచ్చేసా, కంగారు పడకండి.
అయితే మా అక్క అయితే యామిని అక్క ఉంది కదా, ఈమె పేరు యామిని, ఈమె వెళ్ళిపోతుంది అనమాట హాస్టల్కా, ఎడికి కాలేజ్కి, నేను స్కూల్కి.
కాలేజ్కి వెళ్ళిపోతున్నా నేను.
వదిలేసి వెళ్ళిపోతావా అట్లా నన్ను? కాలేజ్కి వెళ్ళిపోతావా?
వెళ్ళాలి కదా, తప్పదు కదా.
వెళ్ళదా? నేను కూడా స్కూల్కి పోతా.
వెళుతున్నా వెళుతున్నా
వెళ్ళాలని లేకున్నా దూరంగా వెళుతున్నా.
వెళ్ళకు వెళ్ళకు. అయితే మేము అయితే ఇక కొన్ని రోజులే, ఇంకా త్రీ ఫోర్ డేస్ అయితే అందరం బిజీ అయిపోతాం, ఎవరి స్కూల్స్ కాలు కాలేజ్కి వెళ్ళిపోతున్నాం కాబట్టి ఏదో కొన్ని రోజులన్నా ఇక రెండు రోజులు మూడు రోజులు ఎంజాయ్ చేద్దాం కదా అని ఈరోజు అయితే మనము బయట ఎడిగిపోతున్నాం.
బేకరీకి
ఎప్పుడు తిరుగుతూనే ఉంటాం కదా, ఈరోజు కూడా తిరగనీకే పోతున్నాము. ఎడికి
బేకరీకి
బేకరీకి పోతున్నాం అనమాట. ఇదో వాతావరణం కూడా చాలా చల్లగా మంచిగా ఉంది. తిరుగుతారు కదా ఇక అందరు బయట, అట్లనే తిరగనీకి పోతున్నాము.
మేము కూడా తిరగడానికి పోతున్నాం.
పద పోదాం ఇక, పోదామా?
కదా
పైసలు ఎవరు పెట్టుకుంటారు?
నేనే నేనే
నువ్వా? సరే ఈసారి నేను పెట్టుకుంటా, వద్దులే. ప్రతిసారి నేనే పెట్టుకుంటున్నా కదా, నేను బయటికి తీసుకున్నా నేను పెట్టుకుంటాలే.
అవును అవునవును అవును
ఇప్పుడు నేనే ఇప్పుడు నేనే పెట్టుకుంటా. చలో
భ్రమరాంబకి నచ్చేశాను,
పోదాం నాడు, పద.
పోదాం పద.
మంచిది కదా వాతావరణం మొత్తం చాలా బాగుంది ఫ్రెష్గా.
అవును
ఏందక్క మీ మరదలు ఊరికే రాదా వీడియోలకి ఇక ఒక్కసారి కూడా?
ఆమె రాదు, ఆమె కనిపించడం నచ్చదు.
రాను నే రాను రాను బొంబాయికి రా.
అయినా మనకే మంచిది కదా, వీడియో తీయడానికి ఎవరైనా ఒకరు ఉన్నారు.
వీడియోనే తీస్తుంది ఆమె. అంటే ఆమె అసిస్టెంట్ నీకు. చూసిన భావనకి ఎట్లా అంటుంది నిన్ను.
అవునవును, మరి ఆమె రమ్మంటే అసలు నేను ఏం చేయాలి చెప్పు.
సరే వీడియో అయితే తీస్తుంది అనమాట. పోదాం నాడు.
మన కెమెరామెన్ దొరికేసిండు.
దొరికేసింది వచ్చి.
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా.
సో ఫైనల్గా అయితే వచ్చేసినాం అనమాట. బేకరీకి పోదాం అనుకున్నాం, కాకపోతే ఫుడ్ లంచ్ తినలేము మేము, లంచ్ చేద్దామని వచ్చేసాం మధువనం. వీళ్ళు పైసలు కట్టకుండా వచ్చేసి చూడు.
ఈమె పైసలు కట్టకుండా పోయింది.
హాయ్ అన్న. హాయ్ అన్న. ఒక సెల్ ఫోన్ పెట్టు. సరే. తరుణన్న చూడు, తరుణన్ననేనా? తరుణన్న అయితే ఆడ కూర్చొని ఉన్నాడు. పోయి చేస్తాను పెళ్ళి. ఇప్పుడు ఫస్ట్ టైం నాకే దొరికింది, ఇప్పుడు కూడా మళ్ళీ నాకే దొరికింది.
పోయి పోయి సోనంకే దొరికిండు.
ఖతం.
ఫోన్ చేద్దామా?
అక్క ఫోన్ చేద్దామంటే మా అక్కని కలుసుకున్నాము. ఇంకొక అన్న ఉంటాడు చూడు,
అది వచ్చింది.
అన్నకు ఫోన్ చేద్దామా అని.
పని మన పని అయిపోయింది ఈరోజు.
ఫుల్ ఎవరికి దొరకద్దో వాళ్ళకే దొరికింది అనమాట. ఎట్లా ఆడుకుంటా అంటే అట్లా ఆడుకుంటా, మొత్తం వీడియో పెట్టి పడేస్తా నేను ఏమేమి ఉందో.
ఎందుకిలా నా కర్మ కాలిపోయింది?
అన్నకైతే ఫోన్ చేస్తున్నాం అనమాట. ఏడున్నాడు అడుగుదాం. నాకు తెలిసి ఇల్లు ఒకటయ్యి మళ్ళా తెలిసేమో అన్నకి,
ఏ తెలియదు అనిపిస్తుంది అంతే.
తెలిసేమో అడుగుదాం ఒకసారి. ఫస్ట్ మళ్ళీ తరుణ్ ఏడున్నాడని అడుగుదాం.
హలో, చెప్పమ్మా సోనము.
హలో అన్న, తరుణ్ అన్న ఉన్నాడా?
తరుణ్ కాలేజ్ పోయినంట.
కాలేజ్ పోయిండా?
ఉమ్.
నిజంగా కాలేజ్ పోయిండా?
ఆ, కాలేజ్ అంటే నేను మా- మధ్యాహ్నం ఫోన్ చేస్తే నేను కాలేజీలో ఉన్నానా, నాకు ఇవాళ కుదరదు, స్పెషల్ క్లాస్ ఉందని చెప్పిండు.
స్పెషల్ క్లాసా? ఆ స్పెషల్ క్లాస్ ఏందో తెలుసా?
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
ఏమైంది?
నీకు ఒక లొకేషన్ పంపిస్తా, ఆడికి రా, స్పెషల్ క్లాస్ చూపిస్తాను నేను.
తొందరగా రా అన్న.
ఆ, వస్తున్నా. ఎవరు పక్కన?
మా ఫ్రెండ్.
ఓకే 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 వస్తున్నా.
పెద్ద షాకింగ్ న్యూస్ అయిపోయింది కదా.
ఓకే
ఆ లొకేషన్ పెడుతున్నా పెడుతున్నా పెడుతున్నా. ఈ అన్న కూడా తెలిసేమో అనుకున్నా, తెలియదు అంటే. ఈ అన్న కూడా తెలిసింటే ఇద్దరిని కలుపుకొని ఆడుకుంటుంది కానీ.
Okay okay okay.
వస్తున్నాడు, లొకేషన్ అయితే పెట్టాను.
సో అన్నకైతే లొకేషన్ పంపించేసినాం, అన్న వస్తుంది.
Five minutes later.
అన్న వచ్చేసిండు అనమాట.
అన్న అయితే వచ్చేసిండు.
ఇప్పుడు నేను నీకు సర్ప్రైజ్ ఇస్తున్నా.
ఏమైంది? లేడీస్ గిడీస్ తినిపిస్తారా?
నూడిల్స్ గీడిల్స్ కాదు, నీకు పెద్ద సర్ప్రైజ్ ఉంది ఇప్పుడు.
ఏమైంది స్టోరీ?
నెత్తి ఇట్లా వెళ్ళిపోతే ఆ సర్ప్రైజ్
వీడియో ఎందుకు?
ఒక బ్యాడ్ వస్తుంది చూడు, నోట్లో ఇట్లా లడ్డు వేసుకోగానే ఇట్లా పేలుతుంది ముసలోడి గుండు, అట్లా పెడితే ఇప్పుడు నీ గుండు ఇద్దా.
ఎందుకు అంటే
అవునా, నిజమా?
చెప్పు, ఏమైంది స్టోరీ ఏంది?
మీ Tarun pandu క్లాస్ చూపిస్తాను నీకు ఇప్పుడు.
Tarun pandu?
ఆ, ఇదో మధువనం స్పెషల్ క్లాస్ అనమాట ఇది. Tarun pandu. ఆ, ఆ తరుణ్ పండుతో ఇంకొక టీచర్ వస్తుంది అన్నమాట.
ప్రాంకింగ్ చేస్తురా ఏంది కథ?
ప్రాంక్ రింగ్ కాదు, స్పెషల్ క్లాస్. Tarun pandu వాళ్ళ సిబ్లింగ్ పెట్టారు. సేమ్ సిబ్లింగ్ సేమ్ అయిన లెక్కనే.
సిబ్లింగ్ అంటే ఏంది? Double action.
ఆ, డబల్ యాక్షన్
ట్విన్ ట్విన్.
కనిపిస్తుందా మీ Tarun pandu? స్పెషల్ క్లాస్ మోసం చేసిన నిన్ను, సిగ్గులేదు నీకు, చీ పరువు మోసింది.
మోసం.
స్పెషల్ క్లాస్ బాగుంది ఆయనది. చూసిరా గైస్, ఇదో నమ్మించి మోసం చేసిండు. చీ, అంత డెలికేట్ మైండ్ ఇది.
వీడియో పెట్టినావా?
పెట్టినా. ఇప్పుడు చూడు, చుక్కలు చుక్కలు కనిపిస్తుంది తరుణ్ పండుకి. ఎట్లా ఆడుకోవాలంటే అట్లా. ఇజ్జత్ లేదు.
ఉంది అలా, ఉంది అలా. ఏయ్ రారా.
నాలో అలజడి రేపింది నీ చిరునవ్వు.
వీడియో తీసుకున్నాం.
వీడియో పెట్టేస్తాం.
Happy birthday to you. Happy birthday to you. Special class ఇది. అయ్యా తరుణ్ స్పెషల్ ఇది.
సాస్ పోయాలా మీద?
ఏ వీడియో బంద్ చేయరా బే, నువ్వు వీడియో బంద్
హలో.
ప్రాబ్లం అయితే పిచ్చా.
ఆమె ప్రాబ్లం అయితే ఏంది?
వీడియో ఎందుకు పెట్టినావు? మాట్లాడు మళ్ళా. ఏ వదిలే.
మా ఇష్టం.
అరే కాలేజ్లో
అయ్యో అయ్యో అయ్యో, ఏ ఏడిపోతున్నావు?
అరే వద్దు సోనం జరుగు.
ఏడికి
అరే అన్నా జరుగానా అన్న వద్దన్నా జరుగు.
ఏడికి? చూడండి గాయ్స్, ఇదో ఎంత మోసం చేస్తుంది తరుణ్ అన్న, మమ్మల్ని కూడా రానిసలేడు ఈ అక్క కోసము.
ఏ వద్దన్నా ప్రాబ్లం అవుతుందన్నా.
ఏం ప్రాబ్లం?
ఏ జరుగు. ఆడ ఆర్డర్ ఇచ్చిన తిననీపూరి
ఎందుకు మోషన్స్ వస్తున్నాయి? ఏం ప్రాబ్లం?
ఏమన్నా అనుకుంటారా?
ప్రాబ్లం ఏ
వద్దానా
ఎడిపోతావా పాప
మీ మమ్మీ ఫోన్ చేయాలా తెలుసా?
వద్దానా? అరే ఆమె ప్రాబ్లం అవుతుందబ్బా.
మీ మమ్మీకి
వీడియో పెట్టకు, వీడియో పెట్టకు, మాట్లాడు, వీడియో పెట్టకు,
ఏ తీరా
పెడతా పెడతా
మాట్లాడు.
వీడియోది
పెడతా బరాబర్ వీడియో పెడతా నేను.
వద్దు సోనం, ప్రాబ్లం అవుతుందబ్బా.
ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టేసి
నాకేంది నీకు ప్రాబ్లం అయితే?
ఉట్టికి వచ్చినాం కాలేజ్ నుంచి. అన్న వద్దానా, నువ్వు కూడా ఏందన్నా?
స్పెషల్ క్లాస్ నీకేమని చెప్పండి, ఇజ్జత్ లేదు నీకు.
ఫోన్ స్విచ్ ఆఫ్ ఎందుకు పెట్టినావు? స్పెషల్ క్లాస్ మాటికి ముందు ఇజ్జత్ అంటారు.
చీ చీ చీ, స్పెషల్ క్లాస్
ఇజ్జత్ కాదు, అయిపోయింది సోనం క్లాసు.
ఏది మరి ఇది?
ఇది
ఇదేం
అన్న
ఏంది?
క్లాసు?
వద్దానా చూస్తారు.
ఆ
ట్యూషన్ ఇది?
అరే
అరే ఏంట్రా ఇది?
ఇది ట్యూషనా?
వద్దురా, బంద్ చేయరా వీడియో బంద్ చేయి, వీడియో బంద్ చేయి.
ఏ వీడియో కాడికి పోయినావు
ఏ పని
సోనం వద్దా
అనుకో,
వీడియో కాడికి పోవద్దు నువ్వు, అర్థమైందా?
సోనం,
లైవ్ పెట్టేస్తాం
నీకు అర్థమవుతుందా?
ఎందుకు తీస్తున్నావు?
మళ్ళా.
మాట్లాడు కదా, ఇక్కడ మాట్లాడు కదా,
మా ఇష్టం.
మా పంచులు ఎట్లుంటాయి?
ఆమె ప్రాబ్లం అవుతుంది అన్న.
లైవ్ అయిపోతుంది మన పంచులు.
ఏమన్నా ఉంటే మాట్లాడు, మాకు
ఏం మాట్లాడము, ఇదో నాకు ఈయనతో ప్రాబ్లం ఏంది ఇప్పుడు?
ప్రాబ్లం అవుతుంది.
చెప్పు, నువ్వు వీడియో ఎందుకు పెట్టుకొని వచ్చినావు సోనం?
నువ్వు వీడియో కాల్ అన్నా, నువ్వు వీడియో కాల్కి పోయినా అనుకో, నేను లైవ్ పెట్టేస్తా ఇప్పుడు.
అది బంద్ చేయి, అది బంద్ చేయి, నువ్వు బంద్ చేయి. ఉన్నాం, నాకు ప్రాబ్లం ఏం లేదు, ఆమెకు ప్రాబ్లం అవుతుంది, ఆమెకు ప్రా లైవ్ పెడతావా?
నా చా నా ఇన్స్టాలో లైవ్ పెట్టేస్తా నేను, ఇన్స్టాలో లైవ్ పెడతా.
పుష్ప పుష్పరాజ్
నువ్వు నన్ను బ్రతిమలాడుకో,
ప్రాబ్లం ఆమెకి అవుతుంది, ఆడమే ఆమె, నేను కాదు. ఎందుకు
పెట్టాలా?
బ్రతిమలాడు నన్ను.
బతిలాడాలా?
లైవ్ పెట్టాలి.
ఏం బతి నేను ఏం చేసినాను బతిలాడతా చెప్పు?
నీ బండి ఖరాబ్ చేసినందుకు మళ్ళీ ఎందుకు తిట్టినావు నన్ను?
అయ్యో తిడితే చేస్తావా?
ఏ మిసాల్ వేసిండు మిసాల్.
బరాబర్ చేస్తా. ఆ మిసాల్ పౌడర్ కొట్టినా మొహం కొట్టినట్టు.
అరే సరే, నేను ఇప్పుడు మా దోస్తు ఉట్టి వచ్చినా, ఆమె ఏం నా గర్ల్ ఫ్రెండ్ కాదాడు, అర్థమవుతుందా?
గర్ల్ ఫ్రెండ్ అని అనలే నేను కూడా.
మా గర్ల్ ఫ్రెండ్కి మళ్ళీ నా పర్సనల్ లైఫ్కి ఇష్యూ అవుతుందా?
అన్న నీకు ఇంత అన్న ఉందా అన్న, నీది నాది ప్రాబ్లం కాదు. మొన్ననే నీకు అట్లా అయింది ఒకరితోని, మళ్ళీ ఇప్పుడు ఇంకొక ఆమెను పట్టుకొని వచ్చినావు.
మీ ఫ్రెండ్ అబ్బా, కాలేజ్ లైఫ్లో ప్రాజెక్ట్ ఉంటే సబ్మిట్ చేసినాము, వచ్చేసినాము.
ఆ పని కూడా ఫస్ట్ అట్లానే అన్నావు, ఫ్రెండ్ ఫ్రెండ్ అని ఎడుకో పట్టుకోయినావు.
ఫ్రెండే ఆమె, ఇప్పుడు ఆమె ప్రాబ్లం అయితే నాకు కాదు.
మోసం చేసినావు.
నేను చెప్పు, నేను వస్తా మళ్ళీ మీ మీ దగ్గరికి నేను వస్తా.
అవును అయ్యో అన్న ఇగో నేను లైవ్
వచ్చినాక మాట్లాడు, వచ్చినాక మాట్లాడు, వచ్చినాక మాట్లాడు.
ఏ తమ్ముడు
పెట్టేస్తా ఆగు.
లైవ్ ఎందుకు సోనం?
లైవ్ పెట్టు,
మళ్ళా ఇలా వచ్చి కూర్చో, ఇలా వచ్చి కూర్చో, నన్ను బ్రతిమలాడుకో.
సోనం చెప్పేది ఇన్ సోనం, అరే వద్దు సోనం, అరే ఇష్యూ అయితే సోనం నాకు.
అక్క నువ్వు ఇట్రా.
పాపని తీసుకురా రే.
అరే వద్దన్నా, నువ్వేందన్నా వీళ్ళతోని మళ్ళా
పెళ్లి చేస్తా ఇలా కోపం వచ్చిందంటే
ఏంది? ఆ నీకు ఇంత కూడా లేదా?
ఏం పెళ్లి చేస్తావు?
ఇంత కూడా లేదా?
లేదు.
స్విచ్ ఆఫ్ చేసి స్పెషల్ క్లాస్ నా అబద్ధం చెప్పిండు నీకు.
ఆల్రెడీ
ఇజ్జత్ తీసిన.
అంతేలేరా, బెస్ట్ ఫ్రెండ్స్ అంటారు, అమ్మాయి పరిచయం కానీ అన్ని మర్చిపోతా.
కాలేజీలో ఉండే అన్న, నేను ఇప్పుడే వచ్చిన, వచ్చి పదిహేను నిమిషాలు అవుతుంది.
లే లే ఇవాళ ఇవాళ
ఇదేం
కావాలైతే
మాత్రం ఇజ్జత్ తీసిన
ఇదేంది?
అడుగు, ఆర్డర్ పెట్టినా నేను.
తమ్ముడు.
ఎందుకు ఎందుకు మళ్ళీ ఫోన్ స్విచ్ ఆఫ్ ఎందుకు?
నేను విన్నా, నేను ఇవాళ సోనంతో వినిపియా, సోనం కూడా విన్నా, నేను కూడా విన్నా.
అరే చెప్పింది విన్నా, నా మజాక్ చేయకు.
లైవ్ అయిపోతాయి ఇవాళ పంచులన్నీ.
మజా కాదు, నువ్వు బ్రతిమలాడుకో నన్ను, నన్ను బ్రతిమలాడుకో.
మా ఇంట్లో మా ఇంట్లో చూస్తారు వీడియో, వాళ్ళ ఇంట్లో వీడియో చూస్తారు, గలీజ్ ఉంటుంది సోనం.
ఆ మళ్ళీ మళ్ళీ ఎందుకు వచ్చినావు? ఆ భయం ఉన్నప్పుడు రావద్దు.
ఏం చేసినా నేను వచ్చేమని చేసినా, నేను ఉట్టి కలిస్తే కూడా తక్కువ.
అది
నేను ఏమంటున్నా, బతిలాడుతున్నా, నేను ఒక చెల్లెలాగా బతిలాడతా.
బ్రతిమలాడు. ఏం బ్రతిమలాడితే మేము
చెప్పేది నీ కాలు
నేను
ఒర్రుతున్నా ఇట్లా.
మొక్కాలా, కాలు మొక్కాలా, కాలు మొక్కుతా, మళ్ళీ వదిలేసి
ఒక్కదాన్ని
కాలి కింది నేలను నేనే, నీలి నింగి నేనే, కన్నుల్లోని నీరే నేనే.
అమ్మా యాక్షన్ వద్దు.
అన్నా.
నువ్వు కూడా మొక్కు.
అరే అన్నా వద్దానా,
ఏ పెళ్లి చేసినావా ఇద్దరిది?
వాళ్ళ ఆశీర్వాదాలు ఇవ్వద్దా మనం?
కాదు,
అన్నా ఆ లైవ్ పెట్టేసేను.
నేనే వచ్చి కలుస్తా, నేనే వచ్చి కలుస్తా, నేనే వచ్చి కలుస్తా. అరే సోనం వద్దు సోనం, నీ కాలు
లైవ్
పెట్టాలా?
మొక్కుతా సోనం, వద్దు, మజాక్ చెయ్యకు.
ఆడ కూర్చో.
నేను
మళ్ళా
సో
కూర్చోను, నేను కూర్చోను. నువ్వు వీడియో పెట్టినా, నువ్వు వీడియో బంద్ చేయను, కూర్చా.
అన్నా బంద్ చేయ, నేను బరాబర్ అందరి ముంగట పెడతా.
అరే వీడియో బంద్ చేసి సోనం, వీడియో
వీడియో పెడతా అన్న. ఏంది మళ్ళీ ఎందుకు వచ్చినావు?
తప్పు అవుతుంది. సగమే తాగిరా, మూతి పెట్టిరా.
అన్నా ఇప్పుడే వచ్చినామన్నా, వచ్చి కూర్చొని తాగుతున్నాం, మీరు వచ్చేసి దన్నాని వీడియో ఎందుకు పెట్టి చెప్పు. వీడియో పెట్టకపోతే నేను మాట్లాడతా కదా, ఇష్యూ అవుతుంది సోనం, చెప్పేది నువ్వు.
ఎందుకు మాట్లాడుతావు?
నా పర్సనల్ లైఫ్ అవుతుంది.
మళ్ళా అయినా సరిపోతలేవా? అయినా సరిపోతలేవా?
అయినాయి అయిపోయినాయి, నేను ఏం చేస్తలే, తప్ప ఏం చేస్తలే నేను.
అన్ని ఉన్న నా జీవితం నీవు లేని బృందావనం నోచుకో.
ఇట్లా ఇట్లనే అవుతుంది.
ఉట్టి వచ్చిన అరే ఆమెతో అడుగు కావాలైతే నేను ఏం చేసినాడు, ఫ్రెండే కదా, వచ్చి కూర్చొని
ఫ్రెండ్ అయితే
మస్తు తాగేసి,
తాగితే
నువ్వు ఇట్రా అక్క ఇట్రా.
మస్తు తాగేసి
ఏం తాగేసినావు?
మేము తాగొద్దా?
బాబు పక్కెళ్ళి ఆడుకోమ్మా, మాట్లాడే పని ఉంది.
నువ్వెందుకు వచ్చినావు అన్నా?
ఇదో వస్తే మనకి ఇంత కూడా కూర్చోండి అని కూడా చెప్తలేడు.
మేమే పోతున్నాం, మీరు కూర్చోరు మంచిగా, మేము పోతున్నాం
ఎందుకు పోతున్నావు?
ఏడిపోతావు?
అన్న.
ఏడికి పోతున్నావు?
వద్దనా, టైం కూడా అవుతుంది.
ఇగో ఈయనకి
ఆడ నువ్వు అబద్ధాలు చెప్పినావు మాకు.
మీరు గుంజుకొని పోతుంది.
కాదు
ఈమె ఈమె ఏ పాప
ఏడిపోతున్నావు?
అరే సోనం వదిలే సోనము, చెప్పేదేను,
కూర్చో.
ఏంది
నేనే వస్తా మళ్ళా.
కమ్
అంటే ఆమె కోసం మా పైన పడుతున్నావు నువ్వు?
అట్లా కరెక్ట్ వన్ అవర్లో వస్తా, నేనే వస్తా, మీ ఇంటికి వస్తా, మీ ఇంటికి వస్తా.
సిట్ సిట్.
వన్ అవర్ ఎందుకు?
దా తరుణ్ వెళ్దాం నాడు.
వద్దు, ఏమైనా వదిలేసి వస్తా,
ఏడిపోతావు?
కాదు, దేనికి వస్తావు?
ఏమైనా వదిలేసి వస్తా బా.
ఇదో అక్క బ్రతిమలాడుతుంది, అసలు ఎంత రుబాబుగా మాట్లాడుతుంది.
అరే ఆమెను కరెక్ట్ వన్ అవర్లో నేనే మీ ఇంటికి వచ్చి మాట్లాడతా.
అన్నా వద్దు, అసలు నువ్వు ఎవరు
అరే నేనే వచ్చి మాట్లాడతా అంటున్నా.
ఈమె ఎందుకు వచ్చింది?
నేను తరుణ్కి ఫ్రెండ్ అవుతా, క్యాజువల్ గా వచ్చినాము.
అక్క నీకు తెలియదా?
గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకో.
క్యాజువల్గా ఏంది వాళ్ళ మమ్మీకి మీ పేరెంట్స్కి తెలుసా నువ్వు వచ్చినావని?
ఏమైంది ఇప్పుడు సోనం? తెలీదు సోనం, అందుకే వీడియో ఆఫ్ చేసేయని అంటున్నా కదా.
ఆ మళ్ళీ ఎందుకు అట్లా వస్తారా ఎవరన్నా?
సరే సోనం, వీడియో ఆఫ్ చేసేయండి.
ఆయనకు ఆల్రెడీ గర్ల్ ఫ్రెండ్ ఉంది.
అరే ఉంది సోనం, నేను ఏం
ఆయన ఒక పిల్లతో నీ లవ్లో ఉన్నాడు ఎరికనా?
ఆ మళ్ళా
లేదన్నా సోనం, ముట్టి వచ్చిన అందుకే అంటున్నా వీడియో
జస్ట్ ఫ్రెండ్ మేము అంతే.
ఫ్రెండే అయినా కానీ మళ్ళీ ఇంత ఎందుకు భయపడుతున్నావు?
తీసేసేయి.
నువ్వు వీడియో ఆఫ్ చేసే సోనం,
అరే వీడియో తీ సోనం, వీడియో తీ.
పెడతా నేను, నీకు భయం లేదు కదా.
అరే పర్సనల్ గో, ఆడ ఇష్యూ అవుతుంది, ఆడ ఇష్యూ అవుతుంది నీకు తెలుసు సోనం, వద్దు సోనం.
పర్సనల్ ఏం పర్సనల్? మళ్ళీ చెప్పి రావాలి, చెప్పి రావాలి, చెప్పి రావాలి.
మీరు వీడియో ఆఫ్ చేసేయండి, మేము మాట్లాడతాం.
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
చెల్లెలా బతిలాడుతున్నా, నువ్వు వీడియో పెట్టుడు కరెక్ట్ కాదు సోనము, పర్సనల్ లైఫ్ ఇష్యూ అవుతుంది.
అన్న ఏమవుతుంది అన్న ఇప్పుడు?
ఆడ మా ఇంట్లో అన్న, మా ఇంట్లో వాళ్ళు చూస్తారు.
ఏమని చెప్పి తీసుకొచ్చింది నిన్ను?
ఏమని చెప్పిండు?
ఫ్రెండ్ అని చెప్తే మేము క్యాజువల్గా వచ్చినాం బయటికి.
ఏమని మెసేజ్ చేసిండు?
బయటికి వెళ్దాము జ్యూస్ తాగుదాం అంటే వచ్చినాం మేము. ఏమైంది సోనం అయితే?
అరే లంచ్ పోదామని చెప్పి తీసుకొని వచ్చిన.
అట్లా వస్తారా ఎవరన్నా పిలిస్తే?
వస్తారా?
ఫ్రెండే కదా, ఫ్రెండే కదా.
ఫ్రెండ్ అయితే మీ ఇంట్లో తెలుసా?
పెద్ద మనిషి ఉన్నా
ఫ్రెండే కదా, ఇప్పుడు పెడితే ఏమైతుంది?
చూపెడతాం మీ ఇంట్లో చూపెడతామా?
వద్దు సోనం, పెద్దగా
ఫ్రెండే కదా.
అరే చూసారా, వాళ్ళు ఉండేది ఈడ కూడా కాదు.
మెసేజ్ చేసి పిలిచిన అంటుంది ఆమె.
నేనే చేసినా మళ్ళీ నేను చేయలేనంటే. అరే నువ్వు వీడికి వచ్చి ఈడ కరెక్ట్ కాదు సోనం అది.
ఎవరు తీసుకొచ్చిండ్రు నిన్ను?
ఎవరు తీసుకొచ్చారు నిన్ను?
కరోనా తీసుకొని వచ్చింది. ఇప్పుడు ఏమైంది సోనం అయితే?
వద్దు వదిలేసే కదా.
సిగ్గుందా నీకు?
నేనే తెచ్చిన అంటున్నా కదా, నేనే తెచ్చినా, నేనే తెచ్చినా అన్నా.
సిగ్గుందా? చీ చీ,
వీడియో బంద్ చేయన్నా.
పెద్ద మనిషి అయ్యుండి నీకు కూడా ఏం లేదు.
స్పెషల్ క్లాస్ అని చెప్పి వచ్చిండు.
నేనా? అయితే నీకు ఫోన్ చేసినప్పుడు ఏమను?
ఏ మీకు మజాక్ అయితే మీకు అర్థమవుతలే మళ్ళా అది.
మజా కాదు, నువ్వు చేస్తున్నావు
వీడియో లైవ్ పెడితే
సరే నేను నేను
మజా ఈడ,
ఇప్పుడు మళ్ళా కోపం వచ్చిందనుకో.
వస్తా అన్నా కదా, నేను వచ్చి మాట్లాడతా కదా, ఇంటికాడికి వచ్చి మాట్లాడతా.
అర్థమైందా? ఈయనే మాట్లాడాలి. ఈడ దొరికినావు కదా.
నేనే దేవి కాడ నేను దేవికి ఫోన్ చేసి మాట్లాడతా.
ఏం అవసరం లేదు, ఏం అవసరం లేదు,
నువ్వు అసలు వితౌట్ ఇన్ఫర్మేషన్ నువ్వు ఆమెతో నువ్వు వీడియో తీస్తున్నావు ఇక్కడ.
నా ఇష్టం.
వద్దు సోనం, మన గలీజ్ ఉంటుంది సోనం, ఏం చేయలే వద్దు.
సరే దేవి ఫోన్ చేయి, దేవి ఏమంటది చూడు, చెప్పు.
నేను చెప్పుకుంటా కదా ఆమెకి.
మళ్ళీ అన్నిటికంతా భయపడుతున్నావు దానివి, ఎందుకు వస్తావు?
సరే చెయ్యి చెయ్యి, సరే చెయ్యి చెయ్యి దేవికి ఫోన్ చేయి, ఓపెన్ చేసి లోపలికి వెళ్ళి.
చెయ్యి. ఆమె కూడా పొట్టు పొట్టు తిడుతుంది. ఆమె దాని లెక్కలే లెక్కలే ఇష్టం నాకు.
నలుగురికి నచ్చినది నాకసలే ఇక నచ్చదు రోగరని అందరూ అన్నా.
అక్కల
లెక్కలు this thing
లెక్కలు మనం this fellow అందరినీ మోసం చేసిండు.
సరే కలుపు కలుపు.
This fellow you black fellow
ఆ, అన్ని చేసి
అదే వచ్చు
స్పెషల్ క్లాస్ అని చెప్పి అది కూడా ఫోన్ కట్ చేసిన.
ఆయనకు, అవే వచ్చు.
ఇంకా
you
అందరినీ మోసం చేసి వచ్చు ఆయనకి.
ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకున్నా.
ఫోను నాకు చేసి
అంటే మనం చీప్ అయిపోయినాం, మనం చీప్
ఛార్జింగ్ అయిపోయిందన్నా,
స్పెషల్ క్లాస్ అయింది
అయిపోయినాం
అన్న ఛార్జింగ్ అయిపోయింది నా ఫోన్లో.
అంటే నువ్వు నీకు ఆమె చెప్తాందా, ఆమె నీకు చెప్తాందా?
కాదన్నా, చీప్ అయినాం మనం, చీప్.
ఏం కాదు అక్క, అక్క నేను ఇట్లా మా ఫ్రెండ్తో లంచ్కి వస్తే వీళ్ళు వీడియో తీసుకుని వచ్చారు నాకు వీడికి.
ఇగో మాట్లాడు.
లంచ్కి వచ్చినట్టు లేదు ఈడ ఆమె.
ఇట్లనే మా క్లాస్మేట్ ఒక ఆమె, ఆ, సోనం వీడియో తీస్తున్నా అక్క. ఈడ బేకరీ కూస్తున్నా నేను, బేకరీ కాడ కూస్తే వచ్చేసి ఎట్లా వచ్చిందేమో నాకు తెలియదు ఈమె మళ్ళా. నువ్వు మాట్లాడు.
హలో, ఇగో దేవి, మధువనంలో ఉన్నాము మేము. ఇట్లనే అక్కతో బయటికి వచ్చినాము. వస్తే ఈయన ఏమైంది, తరుణ్ అన్న కనిపించిండు ఒక అమ్మాయితోని.
చెప్
ఆమె మనకి తెలిసిన ఆమె కూడా కాదు.
కళ్ళ కళ్ళు పెట్టి చూసుకుంటారు ఇద్దరు.
ఆ కళ్ళలో కళ్ళు పెట్టుకొని చూస్తురు.
వీళ్ళు ఇద్దరు మనకి ఫోన్ చేసి, ఇద్దరు కాదు సారీ
ఇప్పుడు ఆమె వస్తే మళ్ళీ ఇష్యూ అవుతుంది.
నువ్వే అన్నావు కదా
ఆ మళ్ళా నువ్వేమో
ఎక్కువైనా,
చెప్పుకుంటా చెప్పుకుంటా
దేవత
నేను మాట్లాడుకుంటా అని
అన్నావు.
చెప్తా అని మాట్లాడుకో,
చెప్పినా, నువ్వు మళ్ళీ ఫోన్ చేసాను
సీతతో ఈజీ కాదు కాదు రో.
ఏమన్నా చెప్పిన. అరే వద్దు సోనం,
మాట్లాడుకో.
నువ్వు అబద్ధం ఎందుకు చెప్పినావు?
పెద్ద అవుతుంది సోనము.
పెద్ద కాదు, ఇంకా పెద్ద అయినా నాకు సంబంధం లేదు.
అవలాన్ లెక్క కనబడుతున్నానా?
ఆ
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
నా ఫోన్లో ఛార్జింగ్ లేదు, స్విచ్ ఆఫ్ అయిపోయింది చెప్తే అర్థమవుతలేదు అన్న. వీడియో తీసి పెద్ద ఇష్యూ చేస్తారు
స్విచ్ ఆఫ్ అయిపోయింది.
నువ్వు తప్పు
అవునా
మళ్ళీ మీరు.
చేసినావు. స్విచ్ ఆఫ్ ఏది?
నిజం మజా కాదు, ఫోన్ కూడా లేదు నా దగ్గర.
తెలుసు.
నేను చేసి బ్యాగ్లో
స్విచ్ ఆఫ్ చేసినావు.
చేసినావు.
పెట్టుకున్నా నేను.
అగ్గో చేసి బ్యాగ్
చేసి
అదే
ఉండాలి.
పెట్టేసిండు.
స్పెషల్ క్లాస్
ఆ
అరే డిక్కీలో పెట్టినా.
నీకు ఆమె చెప్తుందా, ఆమెకు నువ్వు చెప్తున్నావా? స్పెషల్ క్లాస్ నీ స్పెషల్
ఎవరు చెప్పారు నీకు? నీ ఫోన్ ఏది?
ఏ ఆమె జోలి పోకు, నువ్వు నాతో మాట్లాడు కదా.
క్లాస్ నీకు
ఆమెతో మాట్లాడితే నీకేమైతుంది?
వద్దు, నేను ఉన్నా కదా, నేను మాట్లాడుతున్నా కదా, నాతో మాట్లాడు.
ఏమైతుంది నీకు?
లేలే
ఆమెతోనే మాట్లాడతాను,
ఆమెకి ఎందుకు, ఆమెకి ఏం తెలియదు సోనం, వదిలేసి.
అయ్యా సోనం నీ మీద ఆమె
ఆమెతోనే మాట్లాడు. ఆమె కోసం నా పైన ఒడుతున్నావు నువ్వు.
ఇద్దరు ఇద్దరు
ఆమె ఏడుస్తుంది మనం చెప్తే ఖాళీ పిల్లి సెన్సిటివ్ ఉంటారు అందరు, నీలా కాదు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఆ, నేను సెన్సిటివ్ కాదా?
అదే అంటున్నా.
ఎట్లా వేయించింది నా రోజు ఎరికానా? ఎట్లా చేసింది నిన్ను? మేకప్ వేసింది, మేకప్ కాకా.
మేకప్ ఆ, వేసినావు కదా ఇంత ఈ మేకప్ నువ్వు వేసినావు కదా makeup.
సరే నేను వేసేసిన నీకు
Few moments later.
వచ్చాడు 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 వచ్చాడు.
చేసుకో మీ ఇంటికాడ. అక్క ఏందాక ఇది?
పాపతో దొరికిపోయాడు మనోడు.
మా friend అక్క, మీ ఫ్రెండ్ ఆమెతో ఉంటే వచ్చి వీడియో తీసుకున్నారా?
This two couples. Ego what this couple going like this?
Couple కాదు, పంపిస్తున్నాను, పోతలే నేను.
కళ్ళ కళ్ళు కళ్ళ కళ్ళు పెట్టుకొని చూసుకుంటారు.
ఆ, ఇట్లా చూస్తున్నా ఇట్లా.
చూపులతో గుచ్చి గుచ్చి చంపకే మేరే హాయ్.
ఆ స్పెషల్ క్లాస్ అంట.
ఒకటే కూల్ డ్రింక్ లో రెండు స్టాల్ వేసిర్రు.
తీసేయమని చెప్పాక ఫస్ట్ ఇష్యూ అవుతుంది. నేను మీకు
అలా మమ్మీకి చెప్ప, ఈమె ఇలా పేరెంట్స్ చెప్పాలి, ఈయన వీళ్ళ మమ్మీకి చెప్పాలి.
అరే ఉట్టి కాలేజ్ నుంచి వచ్చినాక నేను ఇంకా చెప్పేంత
శ్రీకృష్ణుడు అయిపోయాడు మనోడు.
ఆ కృష్ణుడు అందరు రాధికలు ఇదంతా.
అరే ఉట్టి వచ్చినాక లంచ్ కూడా రావద్దు చెప్పి
కలర్ కూడా సెట్ అయింది కదా కృష్ణుడికి.
తప్పు చేసిన.
నల్లని వాడే కృష్ణుడంట, నెమలి కన్నుల వాడే కృష్ణుడంట.
ఫ్రెండ్ ఆ ఫ్రెండ్ అయితే వీడియో పెడితే ఏమైతుంది?
ఆ, ఒక్క నిమిషం.
వద్దు, అలా అది ఇంత ప్రాబ్లం
ఆ కళ్ళలో కళ్ళు పెట్టుకొని ఇట్లా చూస్తారా?
అది ఇంత ప్రాబ్లం అవుతుంది చెప్తే మజాక్ ఆడుతున్నావు నువ్వు మళ్ళా.
అంత ప్రాబ్లం అయినప్పుడు
లవర్సా మీరు?
లవర్స్.
ఫ్రెండ్స్ అక్క మేము. ఫ్రెండ్స్ అంటే ఎట్లా తెలుసు అబ్బాయి నీకు?
ఆ, ఇట్లా
ఇట్లనే ఇన్స్టాగ్రామ్ లో పరిచయం.
Flashback.
వచ్చింది.
నేను ఫ్రెండ్ అయితా క్యాజువల్ గా వచ్చినాము.
నీకు తెలియదా?
అబ్బా ఏం వాడకమయ్యా అబ్బో.
ఇన్స్టాగ్రామ్ ఫ్రెండ్స్ ఈ మ- ఈ కాలంలో అది ఏమన్నా ఫ్రెండ్షిప్? నీ క్లాస్మేటా? లేదా మీ ఇంటి దగ్గర ఉంటాడా? కాబట్టి ఆహా, మీ ఇంటి దగ్గర
ఇప్పటిదాకా ఏమన్నది? కాలేజ్ ఫ్రెండ్స్ సేమ్ క్లాస్. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్.
తర్వాత కాలేజ్ సేమ్. అగో, అగో.
కాదన్నా, వద్దన్నా చెప్పేది నువ్వు, చెప్పేది నువ్వు.
వేస్ట్ తరుణ్, ఇన్స్టాగ్రామ్ ఫ్రెండ్షిప్స్ అంతా వేస్ట్.
అక్క సరే.
అంత యాపకాలు అవి ఉండవు మాకు. అవన్నీ టైం వేస్ట్ వ్యవహారాలు సార్, నాకు మనకి సరిపోని వ్యవహారాలు.
ఆమె ఆమె కనబడకుండా
అంటే ఇన్స్టాగ్రామ్ లో ఫ్రెండ్స్ పెట్టుకోవడం కరెక్ట్ కాదు.
కాదక్క, నాకు ఇప్పుడు నుంచి కాదు, ఎప్పుడు నుంచి తెలుసు అన్న.
మనం పిలవాలా కదా, నువ్వు ఎందుకు పిలవలే?
అందరినీ నమ్మద్దు అట్లా, అర్థమైందా? ఎవరు ఏడ హ్యాండ్ ఇస్తారో తెలియదు.
నేను నవ్వు నవ్వు-
సిక్కు ముళ్ళు గప్పి రంగులీనుతున్న లోకమంటే పెద్ద నాటకమే, తెలియకనే సాగే కథనం.
నమ్ముతలే ఊరికి.
ఆ, మళ్ళా?
ఆమె మా ఫ్రెండ్, కాలేజ్ ఫ్రెండ్, ఆమెతో వచ్చిన డిన్నర్ చేద్దామని చెప్పి లంచ్కి వచ్చినాక.
ఖరాబ్ అయింది ఇప్పుడు. అంటే ఈ ప్లేస్ లో సోనం ఉంది, వేరే వాళ్ళు చూస్తారంట, అప్పుడు ఎట్లా ఉంటది?
అది కరెక్ట్ కానీ వీడియో పెట్టడం కరెక్ట్ కాదు అక్క.
అవునమ్మా, నీకన్నా లేదా? అట్లా ఎట్లా వచ్చేస్తావు నువ్వు? ఇన్స్టాగ్రామ్ లో ఫ్రెండ్ అయిపోయిందని అట్లా ఎట్లా వచ్చేస్తావు? ఇట్లనే క్యాజువల్ గా వచ్చినాం అక్క లంచ్. క్యాజువల్ నీ ఫ్రెండ్ కాదు.
ఆ, సరే, అలా మమ్మీ డాడీకి చెప్పనీకి ఏమైతుంది? చెప్పకుండా వచ్చిర్రంట.
మీ మమ్మీ నంబర్ మీ మమ్మీ నంబర్ మీ పక్క జరగండి.
అన్ని ఇష్యూ ఎందుకు? ఎందుకు చేస్తున్నావు చిన్నదానికి?
మీ మమ్మీ మీ మమ్మీ నంబర్ the.
నన్ను మజాక్ ఎందుకు చేస్తున్నావు?
మజాక్ కాదు, నువ్వు ఎట్లా చేసినావు?
సరే చేయరు, ఎంత చేస్తారో చేయరు. నేను కూడా నా టైం దొరికిపోయినా కాదు, నేను తప్పు చేయలే.
దొరికిపోయాను. అబద్ధం చెప్పినావు మాకు.
అక్క నేను ఏం తప్పు చేయలే.
పెద్దోందన్న మర్యాద ఇయ్యలే నువ్వు నాకు.
ఈ- ఈ పక్కలకి ఎందుకు వచ్చినావు నువ్వు?
నేను నాకు ఇక్కడ సరౌండింగ్ లో దగ్గర ఉంటే నియర్ బై రెస్టారెంట్ అని కొడితే ఇది వచ్చింది, అందుకే ఇక్కడికి వచ్చి తిన్నా.
అంటే వేరే పక్కల బి పోతావులే
వేరే నా వద్దనా సోనం
ఆ, వేరే ఆమె వస్తే వేరే పక్కల, ఈ రోజు వస్తే ఈడ.
అంతే.
బతిలాడుతున్నా, ప్లీజ్
అయ్యో
ఆ ప్లీజ్,
సారీ సారీ చెప్తున్నా.
అన్నా, అయ్యో,
సరే
నేను కూడా ప్లీజ్.
ఇలాంటివి అన్ని కరెక్ట్ కాదు. ఇలాంటి రిలేషన్షిప్స్ అన్ని కరెక్ట్ కాదు.
వేస్తాం
ఆ
నువ్వు చెప్పడానికి బుకాయించడానికి కరెక్ట్ ఉంటది, అది మీ పర్సనల్ కావచ్చు.
వీడియో వేసేస్తాం.
కానీ ఆయన ఒక అంటే ఒక పబ్లిక్ కి తెలిసిన పర్సన్, అట్లా అని మీరు అట్రాక్ట్ అయిపోయి ఆయన పిలవంగానే వచ్చేయడం ఇలాంటివి కరెక్ట్ కాదు.
ఆయన నువ్వు
నువ్వు సూపర్ రా.
పిలిచినావు, నిన్ను ఆయన పిలిచిండా?
ఆయన కూడా కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉండాలా. నేను ఎట్లా ఉండాలా, నేను ఒక పబ్లిక్ పర్సన్ని, నేను అంటే ఈక్వల్ టు మరీ సెలబ్రిటీ అట్లా అని ఫీల్ అవ్వకున్నా కానీ నేను వెల్ నోన్ పర్సన్, అందరికీ తెలిసిన పర్సన్. నేను ఎట్లా ఉండాలని ఆయనకి ఉండాలా, అలాంటి వాళ్ళతో జాగ్రత్త ఉండాలని మీకు కూడా ఉండాలా. నువ్వు పేరెంట్స్తో చెప్పలేవు, వచ్చేస్తావు ఇలాంటివంటే ఏంటి అన్నట్టు.
కరెక్టే అక్క. అక్క వీడియో బంద్ చేసి మాట్లాడక్క,
నీకు అంత ధైర్యం ఉంటే పేరెంట్స్ అని చెప్పుకొని రా.
బంద్ చేయం, బంద్ చేయం, బంద్ కాదు వీడియో బంద్ కాదు.
నువ్వు పేరెంట్స్ ముందు రివీల్ చేసుకో. నువ్వు రేపు ఏదో ఒకటి అయితే ఆయన విషయంలో ఏదన్నా అయితే నీ విషయంలో ఏదన్నా ఎట్లుంటది?
వీడియో బంద్ చేయి. కాదు కాదు వీడియో బంద్ చేయి ప్లీజ్ ప్లీజ్
ఆ, వద్దు అమ్మో. అయ్యా
కాలు మొక్కినట్టు మొక్కి కింద పడేస్తాడు.
వీడియో బంద్ చేయి, వీడియో ఒక్కటి బంద్ చేయి.
నువ్వు నువ్వు అందరు
అంతా దొంగ నా కొడుకులు. నిజంగా నాకు కంట్లో నీళ్ళు వస్తాయి. దొంగ నా కొడుకులండి, దొంగ నా ఎవరిని నమ్మడానికి వీలు.
ఒక రోల్ మోడల్ లాగా ఉండాలి. నువ్వేం చేస్తే అందరు అది నేర్చుకుంటారు.
కరెక్టే అక్క, నేను ఉట్టిగా ఫ్రెండ్తో క్యాజువల్ వచ్చిన వీడియో తీయడం ఇది కరెక్ట్ కాదు కదా.
ఎంతమంది ఫ్రెండ్స్, ఎంతమంది ఫ్రెండ్స్.
ఈ పనులా నువ్వు చేసేది?
ఎంతమందితో దొరికినా చెప్పు, నేను నీకు దొరకడం చెప్పు, ఎప్పుడు దొరికినా చెప్పు, నీకు ఎప్పుడైనా దొరికినానా?
నాకు దొరికినావు.
లేదు తరుణ్, నిన్ను నిన్ను నమ్మి మీ పేరెంట్స్ కానీ ఇంకా ఎవరన్నా నీ మీద హోప్స్ పెట్టుకున్న వాళ్ళకి నువ్వు ఇట్లా మోసం చేస్తున్నావు. నేనైతే ఇది వీడియో పెట్టే తిడతా, ఎందుకంటే మీ పేరెంట్స్కి తెలవాలా, అందరికీ
వద్దక్క చెప్పేది
ఇగో
తెలవాలా.
నువ్వు వద్దు.
ఇప్పుడు ఆల్రెడీ ఒక గర్ల్ ఫ్రెండ్ ఉంది, ఆమె ఏమనుకోవాలి? ఇట్లా నువ్వు ఒక ఆమెతో తిరుగుతుంటే ఆమెకు బాధ అనిపించదా?
అరే తిననీకి వస్తే అది ఎందుకు ఇష్యూ అవుతుంది చెప్పు, మీరు పెద్ద చేస్తారు దానికి. ఇప్పుడు
చెప్పుకుంటావా నువ్వు? నేను తిన్నీకి ఒక అమ్మాయితో పోయినా మీ మమ్మీతో కానీ నీ గర్ల్ ఫ్రెండ్తో కానీ చెప్పుకుంటావా?
చెప్తా అక్క, ఇప్పుడు ఆడ ఏముంది ఏం లేదు కదా, మీరు దనదన వచ్చేసి వీడియో పెడితే ఎంతవరకు మంచిగా ఉంటుందో చెప్పాక.
సరే పెడితే ఏమైంది, పెడితే ఏమైంది?
సరే, నువ్వు నీ వర్షన్లో నువ్వు
వద్దు సోనం,
అరే నీ ఫ్రెండ్ కదా బా,
చెప్పుకో, మా వర్షన్లో మేము చెప్తాం.
ఆ వీడియో పెడుతున్నాం.
వీడియో పెడుతున్నాం, ఏమైంది ఇప్పుడు?
సోను
కుడతావా?
వద్దనా, మంచిది కాదు అది, లేదంటే నేనే పెట్టుకోమంటుండే.
సరే, నేనైతే వెళ్ళిపోతున్నా సోను. ఇలాంటి వాటిలో నాకైతే అది లేదు. ఏదో
అంతే.
అక్క అగో చెప్పేది నాది ఒక్కటి డిలీట్ చెప్పి
గొడవ అవుతుందని వచ్చినా నాకైతే ఇంట్రెస్ట్ లేదు ఇలాంటి.
లేదు.
నాకు ఇంట్రెస్ట్ పోయింది.
వీడియో అప్లోడ్ చేయకుండా చూసుకోవాలి, పెద్ద ప్రాబ్లం అయిపోతుంది.
నీతో మేము రేపటి నుంచి వీడియోలు చేస్తలేం.
సరే చెయ్యకపోగానే పెద్ద
సరే సరే సరే
ఆ
ప్రాబ్లం అయిపోతుంది.
చిరు,
నేను నీ రేపటి నుంచి వీడియోలు
ఇగో చూసినా జవి ఆమె
అరే
చేస్తలేం నీతోని,
కోసం వీడియోలు చేయనంటుండు.
నువ్వు తినేసిరా,
సోనం వద్దు సోనం,
చేస్తాం
తినేసిరా.
పెద్ద ప్రాబ్లం అవుతుంది సోనం, ప్లీజ్ సోనం చెప్పింది నేను.
అంతే.
ఆమె నీ పైన హోప్స్ పెట్టుకున్న ఒక ఆమె ఎంత ఫీల్ అవుతుంది?
సరే అమ్మా, నేను ఏం ఆమె మోసం చేయలేను, నేను ఆమె ఏం నా లవర్ కాదు.
మోసం చేయలే, వేరే ఆమెతో ఉన్నావంటే ఎవరికో ఒకరు ఫీల్ అవుతుంది కదా కొంచెమన్నా.
ఒక్క కూల్ డ్రింక్లు ఇద్దరు తాగుడేంది?
ఇన్స్టాగ్రామ్ లో ఎంతమంది నన్ను మాట్లాడుతావు?
ఎవరితో మాట్లాడా సోనం, నువ్వు ఎందుకు ఇవన్నీ తీస్తున్నావు ఇప్పుడు గలీజ్గా ఇక్కడ చెప్పు నువ్వు అసలు ఫస్ట్ వీడియో ఆఫ్ చేయి.
ఇంతమందితో మాట్లాడతారు ఒక్కొక్కరు, అవసరమా?
నేను నేను అయితే ఎవ్వరితో మాట్లాడతాను, నీకు కూడా తెలుసు.
ఆ సరే కానీ నేను చెప్తున్నా, నేను ఎంతమందితో మాట్లాడతావు? నువ్వు ఫేమ్లు ఉన్నావు, గుర్తుపడతారు అందరూ.
ఏడుస్తున్నా, ఏడిస్తే మాకు బాధ అనిపించేది, అర్థమవుతుందా?
ఆ
ఏ పాప ఇక్కడ కూర్చో, ఇట్రా కూర్చుంటావా?
కరిగిపోము.
మనం మొత్తం లైవ్ పెట్టేస్తాం అది.
ఆమెకి ఏం లేదు, నవ్వుతుందామె ఇంకా మంచిగా, సిగ్గులేదు ఈయనకి.
నవ్వుతూ ఈమెకు సిగ్గులేదు.
నడు పద.
అన్న వద్దన్నా చెప్పింది నువ్వు
ఏడిపోతారు?
చెప్తా
వీడియో బంద్ గలీజ్గా.
పోదాం.
వీడియోలు గీడియోలు బంద్ చేసేది లేదు,
పద నడు పోదాంలే.
సరే మేము పోతాం తీయన్న, వదిలేసేయి.
కాంప్రమైజ్ అయ్యేది లేదు.
సరే
పక్కన కూర్చుంటుంది మే.
ఏంది పక్క పక్కన
నడు
ఫోన్ ఫోన్ పక్కన కూర్చోబెడదాం.
కూర్చుంటున్నది లే, పైకి లే, చంప కొడతా.
ఏ సోనా మమ్మీ ముట్టకు సోనా, వదిలేసేయి. ఆమెకి ఎందుకు ఏమో ఎందుకు అంటున్నావు చెప్పు.
నువ్వు చెల్లె చెల్లె అంటావు, చెల్లె నీకోసం మంచి చేస్తుంటావు, నన్ను తిడుతున్నావు నువ్వు.
నేను అట్లా అంటలేదు,
తిడతావా?
నేను నీకు నిజంగా చెల్లె అయితే నేను ఆమెను ఏమన్నా నువ్వు పట్టించుకోవద్దు.
ఆమెను వచ్చింది
ఆమె కోసం ఏమేమి తాగుతావా అన్నా నువ్వు?
ఆమె నీకు ఫ్రెండే కదా, ఆమె నీకు ఫ్రెండే కదా, ఫ్రెండే కదా, ఫ్రెండే కదా.
కరెక్టే సోనం, గలీజ్గా ఉంటుంది సోనం. రెండే.
రాతను
ఫ్రెండ్ నన్ను అంటే నీకు ఏమైతుంది? అక్క, హలో అక్క,
నిన్ను నమ్మొస్తే ఇట్లా చేస్తావేంది తరుణ్?
అరే ఆమె నా చెల్లెకన్నా ఎక్కువ ఏం చేస్తా చెప్పు నేను.
నిన్ను నమ్ముకొని వస్తే నన్ను ఇట్లా చేస్తున్నావు మరి.
ఏం నమ్ముకొని వచ్చినావు?
ఏం నమ్ముకో
ఇంటి
మోసం చేస్తివే నన్ను నువ్వు పిచ్చిగా.
ఫ్రెండ్ అయితే ఫోన్లో మాట్లాడుకునే వరకు కాలేజ్ ఉన్నప్పుడు కాలేజ్లోనే ఉండాలి, ఇటు దాకా రావద్దు.
మళ్ళీ ఎందుకు ఇలా చేస్తారు? మనిషి అయితే బయటికి రావద్దా?
సోనం నువ్వు అది వీడియో ఒక్కరు తీయకపోతే నేను మొత్తం క్లారిటీ చెప్తున్నా సోనం.
అర్థమైందా?
నువ్వు వీడియో తీసిన
తీస్తాం, బరాబర్ తీస్తాం.
బరాబర్ తీస్తాం.
ఏ వద్దానా ఊరి మొత్తం నేను వస్తా, నేను నేను వస్తా, కొద్దిసేపు అయినాక వస్తావు.
ఏడికి వచ్చినావు?
ఏడికొస్తావు
ఏడికి?
ఊరెళ్ళిపోతామా ఊరెళ్ళిపోతామా ఎర్ర బస్సెక్కి.
మరి నీకు చెప్తే అర్థమైతలేదు. మళ్ళీ నేను
ఏడికొస్తావు
ఏది?
ఏడిపోతే ఆడ పట్టుకొని వస్తావు ఆ వీడియో కూడా అన్నిటికీ.
ఏడికొస్తావు?
అవును బరాబర్ వస్తా అన్నా.
అరే నువ్వు వీడియో బంద్ చేయరా.
Bye bye, tata.